హాయ్ అండి, welcome back to Bhagyalaxmi kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాండి. ఈరోజు మన గేదెలు చూపిస్తాను, వచ్చేయండి. ఏంటి గేదెలు చూపిస్తానని చెప్పి సెట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేము నిన్నేనండి పెయింట్ వేయించాము. చూసారు కదా పెయింట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మొన్న మూడు గేదెలు చూపించాను కదా, వాటిల్లో అయితే ఒక గేదెని అమ్మేశాము. అందుకోసమే రెండు గేదెలే ఉన్నాయి. నిన్నంతా బయట కట్టేసామండి చెట్ల కింద. ఇవాళ అయితే వెంటనే కట్టేసాము.
ఇప్పుడైతే ఈ రెండు గేదెలే ఉన్నాయండి. చూసారు కదా, గేదెల దగ్గరికి వెళ్ళినా కూడా ఏమనట్లేదు. మన రైతుల దగ్గర కొనుక్కొస్తామండి. అందుకోసమే ఇవి మనల్ని చూసినా కూడా కొంచెం ఫస్ట్ రోజు కొంచెం బెరుగ్గా ఉంటాయి, కానీ తర్వాత ఆటోమేటిక్గా మంచిగా ఉంటాయండి. తర్వాత ఈ గేదె చూసారు కదా, ఈ గేదె వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఒకటి ఇరవై అండి. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. అలా.
హాయ్ అండి, ఈ గేదె అయితే కొన్ని రోజులు ఆగుతుందండి. దీని రేట్ వచ్చేసి నాకు కొంచెం తెలియదండి, మా వారిని అడిగి సార్ చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా షెడ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి పెయింట్ వేసిన తర్వాత.